ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. మీనరాశి వారికి రాబోయే రోజులు మీ జీవితంలో అత్యంత కీలకమైనవి. రాబోయే రోజుల్లో గ్రహాల సంచారం మీ రాశికి ఎంత అనుకూలంగా ఉందంటే మీరు మట్టిని పట్టుకున్న బంగారం అయ్యేంత అదృష్టం మీ వెంటే నడుస్తుంది. రాబోయే రోజుల్లో మీ జీవితంలో ఊహించని అద్భుతాలు జరగబోతున్నాయి. నిన్నటి వరకు మిమ్మల్ని చూసి ఎవరైతే నవ్వారో, ఎవరైతే మిమ్మల్ని చులకనగా చూశారో వారే రేపు మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోయేలా మీ స్థాయి పెరగబోతోంది. మీ కష్టాలు, మీ కన్నీళ్లు తుడిచిపెట్టుకుపోయే సమయం ఆసన్నమైంది. ఇప్పటివరకు మీరు పడిన వేదన అంతా పటాపంచలు కాబోతోంది. ఇది నేను చెబుతున్న మాట కాదు, సాక్షాత్తు గ్రహాల స్థితిగతులు చెబుతున్న నగ్న సత్యం. ముఖ్యంగా రాబోయే రోజుల్లో మీ జీవితంలోకి ఎం అనే అక్షరంతో పేరు మొదలయ్యే ఒక వ్యక్తి ప్రవేశించబోతున్నారు. లేదా అప్పటికే మీ జీవితంలో ఉన్న ఆ వ్యక్తి ద్వారా మీకు ఒక ఊహించని మేలు జరగబోతోంది. ఆ వ్యక్తి మీకు ఒక స్నేహితుడిగా ఉండవచ్చు, బంధువుగా ఉండవచ్చు, లేదా కొత్తగా పరిచయం అయ్యే వ్యక్తి కూడా కావచ్చు. కాని వారి రాక మాత్రం మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తుంది. విశ్వం మనకు సహాయం చేయడానికి మనుషుల రూపంలోనే వస్తుంది. అలాగే ఈ వ్యక్తి రూపంలో మీకు ఒక కొత్త దారి కనబడుతుంది. వారి సలహా లేదా వారి సహాయం మీ జీవితాన్ని మలుపు తిప్పుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎందుకంటే అదృష్టం తలుపు తట్టినప్పుడు మనం సిద్ధంగా ఉండాలి, లేకపోతే గొప్ప అవకాశాన్ని కోల్పోయే ప్రమాదముంది. అదే సమయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన విషయం కూడా ఒకటి ఉంది. మీ జీవితంలో మీ ఎదుగుదలను అడ్డుకోవాలని చూస్తున్నా లేదా మీకు తెలియకుండానే మీ వెనుక గోతులు తవ్వుతున్న ఒక వ్యక్తి గురించి కూడా రాబోయే రోజుల్లో మీకు తెలియబోతోంది. ఆ వ్యక్తి మీ చుట్టూ ఉంటూనే మీతో నవ్వుతూనే మీకు ఇబ్బందులు కలిగిస్తూ ఉండవచ్చు. రాబోయే రోజుల్లో వారి నిజ స్వరూపం బయటపడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఎవరినీ గుడ్డిగా నమ్మకుండా కాస్త అప్రమత్తంగా ఉండటం చాలా అవసరం. మీ జీవితంలో జరిగే ఈ మార్పులను మీరు ముందే పసిగట్టగలిగితే భవిష్యత్తులో రాబోయే పెద్ద ముప్పుల నుంచి మీరు సులభంగా తప్పించుకోవచ్చు. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియో నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మీనరాశివారికి మీ రాశి చక్రంలోని గ్రహాల సంచారం, ప్రస్తుత గోచారం మరియు మీ వ్యక్తిత్వ విశ్లేషణ ఆధారంగా నవంబర్ ఇరవై ఆరు నుండి నవంబర్ ముప్పై వరకు మీ జీవితం ఎలా ఉండబోతోంది, మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ బలాలు మరియు బలహీనతలు ఏమిటి అనే విషయాలను చాలా వివరంగా ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటగా మీ గురించి, అంటే మీన రాశివారి విశిష్టమైన వ్యక్తిత్వం గురించి మాట్లాడుకుందాం. రాశి చక్రంలో చివరి రాశి అయిన మీన రాశివారు సముద్రం ఎంత లోతుగా ఉంటుందో మీ మనస్సు కూడా అంతే లోతైనది. మీరు మామూలు మనుషులు కాదు, ఎంతో భావోద్వేగం, ప్రేమ, దయ కలిగినవారు. ఎదుటివారి బాధను తమ బాధగా భావించే గొప్ప గుణం మీ సొంతం. మీ రూపం చాలా ఆకర్షణీయంగా, కళ్లలో ఒకరకమైన మెరుపుతో శాంతంగా కనిపిస్తారు. మీరు ఎక్కువగా కలల ప్రపంచంలో విహరిస్తుంటారు. వాస్తవం కంటే ఊహల ప్రపంచం మీకు ఎక్కువ నచ్చుతుంది. మీన రాశివారిలో దైవభక్తి, ఆధ్యాత్మిక చింతన చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే మీకున్న అతిపెద్ద సమస్య ఏమిటంటే నిర్ణయాలు తీసుకోవడంలో తడబాటు. రెండు చేపలు వ్యతిరేక దిశలో ఈదుతున్నట్లుగా మీ రాశి చిహ్నమున్నట్లే మీ మనస్సు కూడా ఎప్పుడూ రెండు ఆలోచనల మధ్య సంఘర్షణ పడుతూ ఉంటుంది. ఇదా అదా అనే మీమాంస మిమ్మల్ని కొన్నిసార్లు ఇబ్బంది పెడుతుంది. మీరు ఎవరినైనా గుడ్డిగా నమ్ముతారు.
అందుకే మోసపోవడానికి ఆస్కారం ఎక్కువ. కాని ఒక్కసారి మీరు ఎవరినైనా ప్రేమిస్తే వారికోసం ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధపడతారు. మీరు సాత్వికులు, గొడవలకు దూరంగా ఉంటారు. కాని మీ ఆత్మగౌరవానికి భంగం కలిగితే మాత్రం అగ్నిపర్వతంలా మారుతారు. ఇక మీన రాశివారికి శత్రుత్వం, నష్టాలు కలిగించే వ్యక్తుల గురించి మరియు వారి పేర్ల గురించి ఒక ఆసక్తికరమైన విషయాన్ని పరిశీలిద్దాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీన రాశి గురుడి పాలనలో ఉంటుంది కాబట్టి బుధుడు మరియు శుక్రుడు పాలించే రాసుల ప్రభావం ఉన్నవారితో మీకు కొన్నిసార్లు పొసగదు. ముఖ్యంగా మీ జీవితంలోకే ఎస్ అక్షరాలతో పేర్లు మొదలయ్యే వ్యక్తులతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ అక్షరాలతో పేరున్న వ్యక్తులు, అది స్త్రీలు అయినా లేదా పురుషులైనా, మొదట్లో మీకు చాలా దగ్గరవుతారు, తీపి మాటలు మాట్లాడతారు. కానీ కాలక్రమేణా వారి వల్ల మీకు మానసిక ఒత్తిడి లేదా ఆర్థిక నష్టం కలిగే అవకాశముంటుంది. ఉదాహరణకు కే అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు మీ ఆలోచనలను విమర్శించే అవకాశముంది. అలాగే పి అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు మీ సున్నితత్వాన్ని అర్థం చేసుకోకుండా కఠినంగా ప్రవర్తించే అవకాశముంది. వీరిని గుర్తించడం ఎలా అంటే, వారు మీ నిర్ణయాలను పదే పదే ప్రశ్నిస్తుంటారు, మీ కలలను చిన్నచూపు చూస్తారు. కాబట్టి ఈ అక్షరాలతో పేరు ఉన్నవారితో వ్యాపార లావాదేవీలు చేసేటప్పుడు లేదా వ్యక్తిగత విషయాలు పంచుకునేటప్పుడు రెండుసార్లు ఆలోచించడం మంచిది. వారి నుండి రక్షణ పొందాలంటే మీరు మరీ ఎక్కువగా వారిపై ఆధారపడకుండా మీ పరిధిలో మీరు ఉండటం ఉత్తమం. అదే సమయంలో మీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే, మీకు బాగా కలిసివచ్చే వ్యక్తుల పేర్లు కూడా ఉన్నాయి. ఎల్ అలాగే ఎం అక్షరాలతో పేర్లు మొదలయ్యే వ్యక్తులు మీకు దేవదూతల్లా సహాయపడతారు. ఈ అక్షరాలు ఉన్న వ్యక్తులు మీకు మానసిక ధైర్యాన్ని ఇస్తారు. ఉదాహరణకు ఎం అక్షరంతో పేరున్న వ్యక్తి మీకు మంచి సలహాదారుగా ఉంటారు. ఎల్ అక్షరంతో పేరున్న వ్యక్తి మీకు ధైర్యాన్ని నూరిపోస్తారు. వీరితో స్నేహం లేదా భాగస్వామ్యం మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. ఇప్పుడు ప్రస్తుత గ్రహ పరిస్థితులు మరియు రాబోయే రోజుల్లో మీ జీవితం ఎలా ఉండబోతోందో చూద్దాం. మీ రాశిలో శనిదేవుడు సంచరిస్తున్నాడు. దీనిని జన్మశని అంటారు. ఇది కొంచెం కష్టమైన సమయమే. బరువు బాధ్యతలు పెరుగుతాయి, మనశ్శాంతి తగ్గుతుంది. కాని అదృష్టవశాత్తు దేవగురువు బృహస్పతి తన ఉచ్చక్షేత్రమైన కర్కాటక రాశిలో, అంటే మీ రాశి నుండి ఐదవ ఇంట్లో బలంగా ఉన్నాడు. ఇది మీకు అతిపెద్ద రక్షణ కవచం. శని ఇచ్చే కష్టాలను గురువు తన చూపుతో తగ్గిస్తున్నాడు. మీపై దైవానుగ్రహం పుష్కలంగా ఉంది. ఎంత కష్టం వచ్చినా ఏదో ఒక రూపంలో సహాయం అందుతుంది అనే ధైర్యం మీకు ఈ రోజుల్లో ఉంటుంది. ఇక రవి కుజుడు తొమ్మిదవ ఇంట్లో ఉండటం వల్ల మీకు అదృష్టం, తండ్రిగారి సహకారం మరియు దూర ప్రయాణాల ద్వారా లాభముంటుంది. ముఖ్యంగా నవంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో చంద్రుడు లాభస్థానంలో ఉంటాడు. ఇది మీకు చాలా బాగుంటుంది. కానీ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో చంద్రుడు వ్యయ స్థానంలోకి వెళ్తాడు. అప్పుడు ఖర్చులు పెరుగుతాయి. ముప్పైవ తేదీన చంద్రుడు మీ రాశిలోకి వస్తాడు. ఆ రోజు మీరు చాలా భావోద్వేగానికి లోనవుతారు. ఇక మీ కుటుంబ జీవితం విషయానికి వస్తే, జన్మశని ప్రభావం వల్ల ఇంట్లో చిన్న చిన్న కలహాలు లేదా అపార్థాలు వచ్చే అవకాశముంది. ముఖ్యంగా పెద్దవారితో లేదా జీవిత భాగస్వామితో మాట పట్టింపులు రావచ్చు. కానీ ఐదవ ఇంట్లో ఉన్న గురువు వల్ల పిల్లల నుంచి మీకు అద్భుతమైన సంతోషం కలుగుతుంది. మీ కుటుంబంలో శుభకార్యాలు జరిగే ఆలోచనలు చేస్తారు. నవంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో కుటుంబ వాతావరణం చాలా ఉల్లాసంగా ఉంటుంది. బంధువుల రాక మీకు సంతోషాన్నిస్తుంది. అయితే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో మాత్రం నోరు జారకూడదు. కుటుంబ సభ్యుల ఆరోగ్యం విషయంలో చిన్న ఆందోళన కలగవచ్చు. కానీ భయపడాల్సిన పనిలేదు. అది తాత్కాలికమే. మీరు మీ కుటుంబ బాధ్యతలను సీరియస్గా తీసుకుంటారు. అది వారికి భారం అనిపించినా చివరకు మీ మంచితనం వారికి అర్థమవుతుంది.
మీ ఆర్థిక స్థితిని పరిశీలిస్తే ఈ ఐదు రోజులు మిశ్రమ ఫలితాలుంటాయి. పదకొండవ ఇంట్లో చంద్రుడు ఉన్న నవంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో అనుకోని ధనలాభం కలిగే అవకాశముంది. స్నేహితుల ద్వారా లేదా పాత బాకీలు వసూలు కావడం ద్వారా చేతికి డబ్బు అందుతుంది. కానీ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో పన్నెండవ ఇంట్లో రాహువు మరియు చంద్రుడి సంచారం వల్ల అనవసరమైన ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. చేతిలో డబ్బు నిలబడటం కష్టంగా మారుతుంది. ఆన్లైన్ షాపింగ్ లేదా అనవసరమైన వస్తువుల మీద మోజు పడి డబ్బు వృధా చేయకండి. తొమ్మిదవ ఇంట్లో ఉన్న రవి, కుజుల వల్ల పూర్వీకుల ఆస్తి లేదా తండ్రి తరపు నుంచి ఆర్థిక సహాయం పొందే అవకాశముంది. మీరు డబ్బు విషయంలో ఎవరినీ గుడ్డిగా నమ్మి అప్పులు ఇవ్వకూడదు. తిరిగి రావడం కష్టమవుతుంది. ఆరోగ్యం విషయంలో మీన రాశివారు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. జన్మరాశిలో శని సంచారం వల్ల బద్ధకం, నిస్సత్తువ, కాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ముఖ్యంగా పాదాలకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశముంది. అలాగే రాహువు పన్నెండవ ఇంట్లో ఉండటం వల్ల నిద్రలేమి సమస్య వేధించవచ్చు. రాత్రిళ్లు అనవసరమైన ఆలోచనలతో నిద్ర చెడగట్టుకోకండి. యోగా, ధ్యానం మీకు చాలా అవసరం. నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. చిన్నపాటి ప్రమాదాలు లేదా అనారోగ్యం కలిగే సూచనలు ఉన్నాయి. అయితే గురువు అనుగ్రహం వల్ల పెద్ద ప్రమాదాలేవీ జరగవు. చిన్న చిన్న వాటితోనే సరిపోతుంది. నీరు ఎక్కువగా తాగడం, సమయానికి ఆహారం తీసుకోవడం మర్చిపోవద్దు. ఉద్యోగస్తులకు ఈ సమయం ఒక పరీక్షాకాలమని చెప్పాలి. జన్మ శనివల్ల పని ఒత్తిడి విపరీతంగా ఉంటుంది. ఆఫీసులో మీపై బాధ్యతలు పెరుగుతాయి. పై అధికారులు మీ పనిని నిశితంగా గమనిస్తుంటారు. ఎంత చేసినా గుర్తింపు రావడం లేదే అనే చిన్న నిరాశ మీకు కలగవచ్చు. కానీ తొమ్మిదవ ఇంట్లో ఉన్న రవి, కుజుల వల్ల మీకు ధైర్యం వస్తుంది. నవంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. కానీ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో సహోద్యోగులతో వాదనలకు దిగకండి. వారు మీ గురించి చాడీలు చెప్పే అవకాశముంది. ఓర్పుగా ఉంటే ఈ కష్టకాలం గడిచిపోయి మంచి గుర్తింపు వస్తుంది. బదిలీలు కోరుకునే వారికి ఇది అనుకూల సమయం కాదు. ఉన్న చోటనే స్థిరంగా ఉండటం మంచిది. వ్యాపారస్తుల విషయానికి వస్తే మీరు ఇప్పుడు కొత్త ప్రయోగాలు చేయకుండా ఉండటం మంచిది. శని మీ రాశిలో ఉండటం వల్ల వ్యాపారం నెమ్మదిగా సాగుతుంది, కానీ నిలకడగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు ముఖ్యంగా పైన చెప్పిన శత్రు అక్షరాల పేర్లు ఉన్న భాగస్వాములతో జాగ్రత్తగా ఉండాలి. నవంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో వ్యాపారంలో మంచి లాభాలు కళ్లజూస్తారు. కొత్త కస్టమర్లు వస్తారు. కానీ నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో ప్రభుత్వ సంబంధిత విషయాల్లో లేదా పన్నుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయం కాదు. ఉన్న వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడమే ముఖ్యం. గురువు ఐదవ ఇంట్లో ఉండటం వల్ల మీ సృజనాత్మక ఆలోచనలు వ్యాపారాన్ని కాపాడతాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఈ సమయం ఒడిదుడుకులతో కూడుకున్నది. భూ లావాదేవీలు ఆలస్యం కావచ్చు. డీల్స్ ఫైనల్ అయ్యే దశలో వాయిదా పడవచ్చు. కానీ తొమ్మిదవ ఇంట్లో కుజుడు ఉండటం వల్ల భూమికి సంబంధించిన విలువ పెరుగుతుంది. మీరు ఆశించిన రేటు రావాలంటే కొంచెం ఓర్పు అవసరం. నవంబర్ ఇరవై ఆరు నాడు ఏదైనా అగ్రిమెంట్ చేసుకోవడానికి మంచి రోజు. కానీ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో డాక్యుమెంట్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మోసపోయే అవకాశముంది. ఎవరి మాట గుడ్డిగా నమ్మవద్దు. లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాతే ముందడుగు వేయండి.
కార్మికులకు, అంటే శారీరక శ్రమ చేసేవారికి ఈ సమయం కొంచెం కష్టంగానే ఉంటుంది. శని ప్రభావం వల్ల పనిభారం ఎక్కువగా ఉంటుంది, అలసట వస్తుంది, యజమానుల నుంచి ఒత్తిడి ఉండవచ్చు. కాని మీ కష్టానికి తగిన ప్రతిఫలం ఆలస్యంగానైనా అందుతుంది. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. యంత్రాలతో పనిచేసేటప్పుడు జాగ్రత్త అవసరం. నవంబర్ ముప్పైవ తేదీన మీకు మనశ్శాంతి లభిస్తుంది. కుటుంబంతో గడపడానికి సమయం దొరుకుతుంది. చిన్న చిన్న వ్యాపారాలు, అంటే కిరాణా షాపులు, వీధి వ్యాపారులు, కూరగాయల వ్యాపారులు వంటి వారికి ఈ ఐదు రోజులు పర్వాలేదు అనిపిస్తుంది. రోజువారీ ఆదాయానికి డోకా ఉండదు. కాని పెద్ద మొత్తంలో లాభాలు ఆశించవద్దు. కస్టమర్లతో మర్యాదగా ప్రవర్తించండి. లేకపోతే చిన్న గొడవ పెద్దది అయ్యే అవకాశముంది. నవంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో గీరాకి బాగుంటుంది. అప్పులు ఇచ్చే విషయంలో జాగ్రత్తగా ఉండండి. సినీ కళాకారులకు, మీడియా రంగంలో ఉన్నవారికి ఇది చాలా అద్భుతమైన సమయం. ఎందుకంటే ఐదవ ఇంట్లో ఉన్న ఉచ్చ గురువు కళలకు, సృజనాత్మకతకు కారకుడు. మీకు కొత్త అవకాశాలు వస్తాయి. మీ నటనకు, మీ పనికి మంచి గుర్తింపు వస్తుంది. మూడవ ఇంటికి గురువు దృష్టి ఉండటం వల్ల మీ కమ్యూనికేషన్ స్కిల్స్ అద్భుతంగా ఉంటాయి. అయితే ఎనిమిదవ ఇంట్లో ఉన్న శుక్రుడు, బుధుడు వల్ల చిన్న చిన్న రూమర్స్ వచ్చే అవకాశముంది. వాటిని పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుపోతే విజయమీదే. ఈ ఐదు రోజుల్లో మీకు ఏదైనా మంచి ఆఫర్ వచ్చే అవకాశం బలంగా ఉంది. రైతు సోదరులకు ఈ సమయం మిశ్రమంగా ఉంటుంది. తొమ్మిదవ ఇంట్లో కుజుడు, రవి ఉండటం వల్ల వ్యవసాయ పనుల్లో ఉత్సాహం ఉంటుంది. కానీ నీటిపారుదల లేదా కూలీల సమస్యలు రావచ్చు. పురుగు మందుల విషయంలో జాగ్రత్త వహించాలి. పంట దిగుబడి ఆశాజనకంగానే ఉంటుంది. కానీ చేతికి వచ్చిన పంటను అమ్ముకునే విషయంలో దళారుల నుంచి జాగ్రత్తగా ఉండాలి. నవంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో మార్కెట్ యార్డ్ పనులకు అనుకూలం. వివాహితులకు దాంపత్య జీవితంలో చిన్న చిన్న అలకలు, గొడవలు సహజం. జన్మశనివల్ల మీ జీవిత భాగస్వామి మీ ప్రవర్తనను తప్పుగా అర్థం చేసుకునే అవకాశముంది. మీరు మౌనంగా ఉండటం వల్ల సమస్యలు పెరగవచ్చు. కాబట్టి మనసు విప్పి మాట్లాడండి. అయితే ఐదవ ఇంట్లో గురువు ఉండటం వల్ల పిల్లల విషయాలు మిమ్మల్ని దగ్గర చేస్తాయి. సంతానం కోసం ఎదురుచూస్తున్న దంపతులకు ఇది శుభవార్త వినే సమయం. జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. నవంబర్ ముప్పైవ తేదీన మీ బంధం బలపడుతుంది. ఇద్దరు కలిసి ఏకాంతంగా సమయం గడపడానికి ప్రయత్నించండి. విద్యార్థులకు ఇది స్వర్ణయుగం అని చెప్పాలి. ఐదవ ఇల్లు విద్యాస్థానం. అక్కడ గురువు ఉచ్చ స్థితిలో ఉండటం వల్ల మీ బుద్ధి కుశలత అద్భుతంగా ఉంటుంది. చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. పరీక్షల్లో మంచి మార్కులు సాధిస్తారు. ముఖ్యంగా ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వారికి, విదేశాలకు వెళ్లాలనుకునే వారికి దారులు సుగమం అవుతాయి. తొమ్మిదవ ఇంట్లో రవి, కుజుల ప్రభావం వల్ల కాంపిటీటివ్ ఎగ్జామ్స్ రాసేవారికి విజయం చేకూరుతుంది. అయితే శని ప్రభావం వల్ల బద్ధకం రావచ్చు. దానిని జయించి కష్టపడితే అద్భుతాలు సృష్టిస్తారు. ప్రేమికులకు ఈ సమయం చాలా రొమాంటిక్గా ఉంటుంది. ఐదవ ఇంట్లో గురువు ప్రేమ వ్యవహారాలను ప్రోత్సహిస్తాడు. మీ ప్రేమను ఇంట్లో పెద్దలకు చెప్పడానికి ఇది సరైన సమయం. మీ ప్రేమ స్వచ్ఛమైనదిగా మారుతుంది. అయితే ఎనిమిదవ ఇంట్లో శుక్రుడు ఉన్నాడు కాబట్టి రహస్య ప్రేమ వ్యవహారాలు బయటపడే అవకాశముంది. జాగ్రత్త.
తొమ్మిదవ ఇంట్లో కుజుడు ఉండటం వల్ల ప్రేమికుల మధ్య ఆకర్షణ పెరుగుతుంది. కానీ అది హద్దులు దాటకుండా చూసుకోవాలి. నవంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలు డేటింగ్కు చాలా బాగుంటాయి. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో అపార్థాలు రావచ్చు, ఓర్పు వహించండి. మొత్తంగా చూస్తే మీన రాశివారికి జన్మ శని మిమ్మల్ని రాటుదేలేలా చేస్తుంటే ఉచ్చ గురువు మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతున్నాడు. నవంబర్ ఇరవై ఆరు నుంచి ముప్పై వరకు మీకు గ్రహాల అనుకూలత మిశ్రమంగా ఉన్నా దైవానుగ్రహం మెండుగా ఉంది. మీన రాశివారికి మనం ముందు చెప్పుకున్నట్లుగా ప్రస్తుతం మీరు జన్మ శని ప్రభావంలో ఉన్నారు. ఇది వినగానే భయపడాల్సిన అవసరం లేదు, కానీ ఖచ్చితంగా జాగ్రత్తపడాల్సిన సమయం. అదృష్టవశాత్తు మీ రాశి అధిపతి అయిన గురువు ఉచ్చ స్థితిలో ఉండి మిమ్మల్ని కాపాడుతున్నాడు. ఈ గ్రహస్థితుల ఆధారంగా మీ జీవితంలో ఎదురయ్యే చిన్న చిన్న ఆటంకాలను తొలగించుకుని మానసిక ప్రశాంతతను, ఆర్థిక అభ్యున్నతిని పొందడానికి మీరు పాటించవలసిన పరిహారాలను ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఇవి చాలా సులభమైనవి మరియు శక్తివంతమైనవి. ముఖ్యంగా మీన రాశివారు ప్రస్తుతం శని దేవుడిని ప్రసన్నం చేసుకోవడం అత్యంత అవసరం. ఎందుకంటే జన్మరాశిలో శని ఉన్నప్పుడు శారీరక బద్ధకం, మానసిక ఆందోళన పెరుగుతాయి. దీనికి విరుగుడుగా ప్రతి శనివారం రోజున మీరు తప్పక ఆంజనేయ స్వామిని ఆరాధించాలి. శని దేవుడు స్వయంగా హనుమంతుడి భక్తులను ఇబ్బంది పెట్టనని వరం ఇచ్చాడు కాబట్టి ప్రతి శనివారం గుడికి వెళ్లి ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల సమర్పించడం లేదా సింధూరంతో అర్చన చేయించడం చాలా మంచిది. వీలైతే శనివారం నాడు ఉపవాసముండి సాయంత్రం వేళలో నల్ల నువ్వులతో చేసిన ప్రసాదాన్ని లేదా నువ్వుల ఉండలను పేదలకు లేదా కాకులకు పెట్టడం వల్ల శని దోష తీవ్రత తగ్గుతుంది. అలాగే శివాలయంలో శనిదేవుడికి తైలాభిషేకం నువ్వుల నూనెతో చేయించడం వల్ల మీ కీళ్ల నొప్పులు, పాదాల నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఓం శం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని రోజుకు కనీసం నూట ఎనిమిది సార్లు జపించడం అలవాటు చేసుకోండి. ఇక మీ రాశికి రక్షా కవచంలా ఉన్న గురువు అనుగ్రహం మరింత పెంచుకోవడానికి ప్రతి గురువారం నాడు సాయిబాబాను గాని, దత్తాత్రేయుడినిగాని లేదా దక్షిణామూర్తినిగాని దర్శించుకోవడం శుభప్రదం. గురువుకు ఇష్టమైన పసుపురంగును ఎక్కువగా వాడటానికి ప్రయత్నించండి. గురువారం నాడు పసుపురంగు దుస్తులు ధరించడం లేదా జేబులో పసుపురంగు కర్చీఫ్ ఉంచుకోవడం వల్ల సానుకూల శక్తి పెరుగుతుంది. అలాగే శనగలను నానబెట్టి బెల్లంతో కలిపి ఆవుకు తినిపించడం వల్ల గురు బలం పెరిగి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. విద్యార్థులు మరియు ఉద్యోగస్తులు సరస్వతీదేవిని ఆరాధించడం వల్ల ఏకాగ్రత పెరుగుతుంది. మీన రాశివారు ముఖ్యంగా వృద్ధులను, గురువులను గౌరవించాలి. వారి ఆశీర్వాదం మీకు శ్రీరామరక్షలా పనిచేస్తుంది. రాహువు వ్యయస్థానంలో ఉండటం వల్ల నిద్రలేమి మరియు అనవసర ఖర్చులు పెరిగే అవకాశముంది కాబట్టి దీనికి పరిహారంగా దుర్గాదేవిని ఆరాధించాలి. మంగళవారం లేదా శుక్రవారం రోజుల్లో రాహుకాలంలో దుర్గాదేవికి నిమ్మకాయ దీపం వెలిగించడం వల్ల మనశ్శాంతి కలుగుతుంది, శత్రువుల నుంచి రక్షణ లభిస్తుంది. అలాగే పక్షులకు లేదా జంతువులకు ఆహారం పెట్టడం, ముఖ్యంగా వీధి కుక్కలకు బిస్కెట్లు లేదా రొట్టెలు వేయడం వల్ల రాహు, కేతువుల దోషాలు తొలగిపోతాయి. మీనరాశివారు చాలా సున్నిత మనస్కులు కాబట్టి తరచూ ఉప్పు నీటితో స్నానం చేయడం లేదా స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు వేసుకోవడం వల్ల మీపై ఉండే నరదృష్టి లేదా నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది.
చివరగా మీన రాశివారికి దానధర్మాలు చేయడం చాలా బాగా కలిసి వస్తుంది. మీ పుట్టినరోజు నాడు లేదా ముఖ్యమైన పండుగ రోజుల్లో అనాథ ఆశ్రమాలకు గాని వృద్ధాశ్రమాలకు గాని వెళ్లి అన్నదానం చేయడం లేదా వస్త్రదానం చేయడం వల్ల మీ గ్రహ దోషాలన్నీ పటాపంచలైపోతాయి. మీరు ఎంత ఎక్కువగా సేవ చేస్తే శనిదేవుడు అంత శాంతిస్తాడు. ముఖ్యంగా వికలాంగులకు లేదా నిస్సహాయ స్థితిలో ఉన్నవారికి సహాయం చేయడం శనికి చాలా ఇష్టం. ఈ చిన్న చిన్న పరిహారాలను శ్రద్ధగా భక్తితో పాటించండి. మీ సంకల్ప బలమే మీకున్న పెద్ద రక్ష. దైవ చింతనతో ముందుకు సాగండి. కష్టాలు ఎంత పెద్దవైనా నా ఆత్మవిశ్వాసం ముందు అవి చిన్నవే అని ముందుకు సాగండి. మీ ఇష్టదైవమైన దత్తాత్రేయుడిని లేదా శివుడిని ఆరాధించండి. ప్రతి గురువారం పేదలకు అన్నదానం చేయడం లేదా పసుపురంగు వస్తువులు దానం చేయడం వల్ల మీకు శుభం కలుగుతుంది. ధైర్యంగా అడుగు ముందుకు వేయండి. విజయమీదే. శుభం భూయాత్. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.